పోవడానికి కారణం ఏమిటి అంటే ఈ నాభిస్థానం దగ్గర మానవుడికి, ప్రతి మానవుడికి కూడా ఏముంటుందంటే భయం అనేది ఒకటి ఉంటుందిట. ఆ భయానికి కారణం ఏమిటి అంటే మనందరం వచ్చింది అమ్మ పొట్టలోంచే, ఇంకోలా ఎలాగూ రాం. ఈ అమ్మ పొట్టలో ఉన్నంతసేపు ఏంటంటే 9 నెలల కాలం పాటు ఆ పొట్టలో హాయిగా తిరుగుతూ ఉంటాం. తిరుగుతూ ఉండి అమ్మ ఏది తింటే అదంతా మనకు వస్తుంది. ఇంత గుడ్డులా మొదలైన మనం ఒక పిల్ల, ఒక పాప బాబులా తయారవుతాం, ఒక మోచెయ్యంత హాయిగా లోపల ఉన్నాం. కానీ లోపలున్న ప్రదేశం ఏమైనా గొప్పదా అంటే ఒకసారి ఆలోచించుకుంటే లోపలంతా మురికి, రక్తం, మాంసం, ఇంకా అక్కడ ఇంకా చీకటి, అన్నీ చెడ్డవే ఉంటాయి. అంటే బయటకు వచ్చాక మనం ఏదైతే భయపడుతున్నామో అవన్నీ లోపలే ఉన్నాయి. అందుకే గర్భాన్ని నరకం అని పిలవడానికి కారణం. ఈ 9 నెలలు అయినా సరే హాయిగా ఆనందంగా ఉన్నామంటే ఒకే ఒక కారణంట. ఆ కారణం ఏమిటి అంటే మా అమ్మ నాతో ఉంది. ఎందుకంటే తల్లికి బిడ్డకి కనెక్షన్ ఉంటుంది. తీరా 9వ నెల అయ్యాక బయటకు ఎప్పుడు వచ్చామో, బయటకు వచ్చిన ప్రదేశం అమ్మ పొట్ట లాంటి చిన్న ప్లేస్ అయితే కాదు, ఇంత పెద్దగా ఉంది. లోపల చీకటిగా ఉందా? ఈ బయటంతా వెలుగ్గా ఉంది. ఈ లోపలంతా రక్తం, మాంసం, మురికి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇదంతా డ్రై డ్రైగా ఫ్రెష్ ఫ్రెష్గా ఎంతో బాగుంది. సో ఇవన్నీ కొత్తవి చూసేసరికి మనతో ఎవరు ఉండరు, అమ్మ. ఎందుకంటే తల్లికి బిడ్డకి ఉన్న కనెక్షన్ అనేది కట్ చేస్తారు. ఆ కట్ చేసిన మరుక్షణం నుంచి ఏమనిపిస్తూ ఉంటుంది అంటే ఇంత పెద్ద ప్రపంచంలో నేను ఒంటరి అని. ఆ ఒంటరితనంతోనే ఏమవుతూ ఉంటాం మనం, పెరుగుతాం. అంటే మనం ఎంత పెరిగితే అంత ఒంటరితనంతోనే పెరుగుతాం. అంటే చుట్టూ ఎంతమంది అయినా ఉండేవండి, నేను ఒంటరని మాత్రం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందిట. దానికి కారణం ఏంటి అంటే ఏ రోజైతే అమ్మతో కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోయిందో ఆ క్షణం నుంచి మనం ఎప్పుడు లోన్లీనెస్, ఎలోన్ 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 అనుకుంటూనే బతుకుతా ఉంటా. అలా బతుకుతున్న మనకి వీళ్ళు ఏం చేశారు అంటే ఈ ఆహుతులన్నీ ఎందుకు వేస్తున్నాం అంటే మనలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ భయాలన్నిటినీ ఏం చేస్తున్నాం, హోమంలో ఈ ఆహుతుల రూపంలో వేస్తున్నాం. ఈ భయం వల్ల ఏమొస్తుందిట అంటే మనలో అహంకారం వచ్చేస్తుంది. ఎందుకంటే మనలో ఉన్న భయం ఎవరికీ తెలియకూడదని చెప్పి మనం చాలా ధైర్యవంతులు అని నిరూపించడానికి ఏం చేస్తా అంట, గొప్పలు మాట్లాడడం మొదలు పెడతాం. ఆ గొప్పలు ఎప్పుడైతే మాట్లాడుతున్నాం, ఎందుకంటే వేమన్ గారు చెప్పారు, అల్పుడెప్పుడు పలుకు ఆడంబరం గాను. ఎంత గొప్పలు చెప్తున్నాం అంటే మనం అంతా అల్పుల కింద లెక్క. అందుకని చెప్పేసి అది మనకి తెలియాలి అని చెప్పి ఈ నెయ్యి ఎందుకు అంటే మనలో ఉన్న అహంకారానికి ప్రతీకగా నెయ్యిని వేస్తున్నాం. అహంకారం, భయం ఎప్పుడైతే ఆ మంటలో కలిసిపోయిందో ఏమవుతుంది అంటే మొత్తం అంతా ఏమవుతుంది, బూడిద అయిపోతుంది. ఎప్పుడైతే మన లోపల ఉన్న భయం, అహంకారం బూడిద అయిపోయిందో అప్పుడు అందులోంచి, ఎందుకంటే బూడిద అన్నది ఎప్పుడు అంటే ఇదంతా ఎప్పుడైతే గృతం అయిపోతుందో అది బూడిద అవుతుంది. కానీ దాంతో మంత్రం ఎప్పుడైతే కలుస్తుందో ఆ బూడిద కాస్త దేనిలా మారుతుంది అంటే విభూదిలా మారుతుందిట. విభూది అంటే అర్థం ఏమిటి అంటే తేజస్సు అని అర్థం. పైగా ఈ అగ్నికి ఉన్న ఒక లక్షణం ఏమిటి అంటే అగ్నికి ఉన్న లక్షణం కలుపుకుంటూ వెళ్ళిపోతుంది. అంటే ఒకసారి అంటుకుంటే అక్కడ ఆగదు, అదేం చేస్తుంది, పక్క వాటినన్నింటినీ అంటించుకుంటూ వెళ్తుంది. అంటే దానికి కనెక్షన్ అన్న లక్షణం ఉంది. ఈ తేజస్సును దేంతో కనెక్ట్ చేస్తుంది అంటే నా నాభి ద్వారా ఆత్మతో కనెక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆత్మతో కనెక్ట్ చేసిందో మన లోపల ఉన్న ఆత్మశక్తి అన్నది పెరగడం మొదలెడుతుంది. ఇప్పుడు సపోజ్ ఈ నెయ్యి ఉంది, ఇది వాటర్, ఈ నెయ్యికి ఆకారం ఉందా అని ప్రశ్నించామనుకోండి, వాటర్ చూసి నీళ్లు ఉన్నాయి, నీటికి ఆకారం ఉందా అంటే లేదు. కానీ ఈ బౌల్లో తీసుకోగానే నీటికి ఆకారం ఏమొచ్చింది, ఈ పాత్ర యొక్క ఆకారాన్ని నీటి ఆకారం. మళ్ళీ ఇందులో తీసుకుంటే ఎలా అనిపిస్తుంది, బాటిల్లో తీసుకుంటే బాటిల్, అంటే నీరుకి సహజంగా ఆకారం ఉందా? లేదు. కానీ ఏ పాత్రలో తీసుకుంటే ఆ పాత్రను బట్టి దాని ఆకారం ఏ విధంగా మారుతుందో, ఇప్పుడు మనలో ఉన్న భయాలు అహంకారాలు ఇందులో వేసేస్తే అక్కడి నుంచి వచ్చే తేజస్సు ఎప్పుడైతే మన ఆత్మలో కలుస్తుందో అక్కడ వాళ్ళు ఏం చెప్పాలని ట్రై చేశారు అంటే దేవుడు అంటే ఆకారం లేదు, అదొక శక్తి మాత్రమే. ఆ శక్తిని ఎవరిలో నింపుకుంటే వాళ్ళలా కనిపిస్తుంది. అందుకే మనకి ఎంతమంది దేవుళ్ళు ఎందుకున్నారో ఇప్పుడు మీకు అర్థమైందా? ఏమిటి అని అంటే మనం ఎంతమంది నింపుకున్నామో అంతమంది ఎవరి కింద మారుతున్నాం, దేవుడి కింద మారుతున్నాం. అంటే మనలో ఉన్న రాక్షసత్వాన్ని అగ్నిలో వేసేసి దైవత్వాన్ని తెచ్చుకునే ప్రక్రియే హోమం అంటే. ఇంకా గణపతి, శ్యామ, వారాహి, లలిత ఈ 4 హోమాల్ని కలిపి శ్రీ విద్యా హోమం అని పిలుస్తారు. ఈ 4 ఎందుకు చేసుకుంటున్నాం అంటే గణపతి మన ఫిజికల్ బాడీకి ఏదైతే దేహశుద్ధి కావాలో ఆ శుద్ధిని చేసేవాడే గణపతి. ఆత్మశుద్ధి ఎవరి ద్వారా అవుతుంది అంటే రాజశ్యామల అమ్మవారి ద్వారా అవుతుంది. కారణదేహం శుద్ధి వారాహి ద్వారా. అంటే ఈ 3 శరీరాలకి ఉన్న అహంకారాన్ని ఎప్పుడైతే వదిలించుకున్నామో సర్వతత్వంలో ఉన్న లలిత పరమేశ్వరి అంటే ఏంటో అర్థమవుతుంది. లలిత అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే ఆనందము అని అర్థం. అంటే ఎప్పుడు మనం ఎంత హ్యాపీగా అంటే ప్రతి సింగిల్ సెకండ్ని మనం ఎంజాయ్ చేయడానికే ఇక్కడికి వచ్చాం తప్ప అస్సలు బాధపడటానికి కానీ ఇంకే దేనికోసం ఇక్కడికి రాలేదు అన్న విషయం మనకు అర్థమయ్యి ప్రతి క్షణం ఆనందంలో ఉండడమే ఈ హోమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ రోజు నుంచి మీ లైఫ్లో ఆనందం నిలబడాలని కోరుకుంటూ మనం హోమాన్ని మొదలు పెడదాం.